మాజీ డీజీపీని సొంత భార్యే ముఖంపై కారం కొట్టి కత్తితో దాడి చేసిందండి. ఇది దారుణం బెంగళూరులో జరిగింది. ఆయన 2015 నుంచి 2017 వరకు కర్ణాటక డీజీపీగా వ్యవహరించారు. ఆయన పేరు ఓం ప్రకాష్. అతన్ని నిన్న భార్య ముఖం మీద కారం కొట్టి కత్తితో దాడి బెంగళూరులో దారుణం జరిగిందండి. హత్యకు కుమార్తె కూడా భాగస్వామ్యం ఉందని తెలుస్తుంది. దీనికి ఏమి కారణం అంటే ఆస్తి గొడవలే కారణం అంటున్నారు. చూడండి, రిటైర్డ్ డీజీపీనే చంపింది భార్య. ఏమి దీనికి కారణం అంటే ఆస్తి తగాదులు, ఆస్తి అని తెలుస్తుంది. ఆయన చెప్పడం దాంట్లో కూడా మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు, నన్ను నా కూతుర్ని చిత్రహింసలు పెడుతున్నాడు, అందుకే మేము ఇట్లా చేసినామని వాళ్ళు చెప్పట్లేదు, కానీ మమ్మల్ని హింసించారు అని చెప్తున్నారు. మళ్ళీ భార్య చంపింది అనేదే అక్కడ సమాచారం తెలిసినట్లుంది. మాజీ డీజీపీ అంటే ఆయన ఓం ప్రకాష్ 2015 నుంచి 2017 కర్ణాటక డీజీపీగా పనిచేశానంట. అతన్ని భార్య కండల్లో కారం కొట్టి చంపిందంట.